సుగాలి ప్రీతి కేసులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ మైనర్ బాలిక కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగిస్తూ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ కేసులో దోషులకు కఠిన శిక్ష పడాలనే బలమైన ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. అయితే కొద్ది రోజుల క్రితమే సుగాలి ప్రీతి తల్లి పార్వతి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై చేసిన ఆరోపణల నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకోవడం గమనార్హంగా మారింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తన బిడ్డకు న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చాక కేసును పట్టించుకోవడం లేదంటూ ప్రీతి తల్లి పార్వతి కన్నీళ్లతో ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె ఆరోపణలు మీడియాలో ప్రముఖంగా రావడంతో ప్రభుత్వంపై ఒత్తిడి పెరిగింది. తల్లి ఆరోపణల తర్వాత ఏపీ ప్రభుత్వం స్పందించి ఇప్పుడు కేసును సీబీఐకి అప్పగించింది. ఈ నిర్ణయంపై ప్రీతి కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా ఆలస్యంగానైనా ప్రభుత్వం సరైన అడుగు వేసింది. కానీ ఇది కేవలం ప్రకటనతో ఆగిపోకుండా సీబీఐ దర్యాప్తు వేగంగా జరిగి ఆ కుటుంబానికి న్యాయం జరిగినప్పుడే ఇచ్చిన మాటకు నిజమైన విలువ ఉంటుంది.